NTR సేవా పథకం ద్వారా డేటా ఎంట్రీ ఆపరేటర్ ఉద్యోగాలు అయితే విడుదల కావడం జరిగింది. ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే ఏజ్ లిమిట్స్ అనేది కూడా ఓసీ పర్సన్స్ కి 42, ఈడబ్ల్యూసీ, ఎస్సీ, ఎస్టీ, అలానే మనకు బీసీ వాళ్ళకి 47, అలానే మనకు ఫిజికల్ హ్యాండిక్యాప్స్ కి ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే 52 లోపల ఉన్నటువంటి అభ్యర్థులు అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు అండి. పూర్తి డీటెయిల్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వీడియో ఎండ్ వరకు చూడండి. అలానే ఫ్రెండ్స్, ఈ లింక్స్ కావాలనుకున్న వాళ్ళు కింద డిస్క్రిప్షన్ లో కామెంట్స్ బాక్స్ లో కూడా ఉంది, అక్కడి నుంచి కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు, ఎలా అప్లై చేయాలి అని పూర్తి ప్రాసెస్ తెలియజేస్తాను. ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే మనకు ఎక్కడి నుంచి వచ్చింది, శ్రీకాకుళం నుంచి ఈ జాబ్ అప్డేట్ అయితే రిలీజ్ కావడం జరిగింది. టోటల్ గా పోస్టులు అనేది 14 అయితే ఉన్నాయండి. ఎన్టీ మనకు విఎస్ సంబంధించి ఈ స్కీమ్ సంబంధించి ఇక్కడ మీకు జాబ్ అప్డేట్ అయితే తీసుకుంటున్నారు. అంటే ఇది మనకు గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ వర్క్ అనేది ఉంటుంది. కాంట్రాక్ట్ బేసిస్ లో ఇక్కడ మీకు ఈ జాబ్ అనేది తీసుకుంటున్నారు. 4వ తేదీ నుంచి అప్లికేషన్ స్టార్ట్ కావడం జరుగుతుంది. ఈ నెల 20 వరకు అయితే ఉంటుంది. అప్లై అనేది ఆఫ్లైన్ లో ఇక్కడ మీరు చేసుకోవాలి. అలాగే ఫ్రెండ్స్, ఇందులో టోటల్ వేకెన్సీస్ అలానే మనకు అర్హత మనం చూసుకున్నట్లయితే పోస్ట్ పేరు డేటా ఎంట్రీ ఆపరేటర్ ఉద్యోగం అయితే ఇక్కడ మీకు ఉన్నాయి. టోటల్ వేకెన్సీస్ 14 ఉన్నాయి. 18,500 వరకు ఇక్కడ మీకు శాలరీ ఇస్తారు. శ్రీకాకుళంలో మీకు జాబ్ లొకేషన్ ఉంటుంది. మీరు బ్యాచిలర్ డిగ్రీ పాస్ అయిన వాళ్ళు, బీఎస్సీ కంప్యూటర్ చేసిన వాళ్ళు, బీసీఏ చేసిన వాళ్ళు, బీకామ్ కంప్యూటర్ చేసిన వాళ్ళు, బీటెక్ చేసిన వాళ్ళు, అలానే ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు. దాంతోపాటు ఎంసీఏ చేసిన వాళ్ళు, ఎంఎస్సీ చేసిన వాళ్ళు, అలానే ఎనీ డిగ్రీ కంప్లీట్ చేసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ అప్లై చేసుకోవచ్చు. దాంతోపాటు కంప్యూటర్ నాలెడ్జ్ అనేది కలిగి ఉండాలని తెలియజేస్తున్నారు. ఎంఎస్ ఆఫీస్ కావచ్చు, ఎంఎస్ ఎక్సెల్ కావచ్చు, అలానే పీపీటీ కావచ్చు, అలానే ఇవన్నీ కూడా ఇక్కడ మీకు ఉన్నట్లయితే ఇక్కడ మీరు అప్లై చేసుకోవచ్చు అండి. ఏజ్ లిమిట్స్ అనేది 18 సంవత్సరాల నుంచి అలానే 42, 47, అలానే 52 మధ్యలో ఉన్నటువంటి అభ్యర్థులు అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. అప్లికేషన్ ఫీజు మనకు 500 నుంచి 350 నుంచి అలానే 500 ఉంటుంది. అంటే ఈ ప్రేయర్ మీద మీరు ఇక్కడ డీడీ అనేది చేయాల్సి వస్తుందండి. ఓకే, లోకల్ వాళ్ళకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు, నాన్ లోకల్ వాళ్ళకి ప్రిఫరెన్స్ అనేది తక్కువ ఇస్తారు. లోకల్ వాళ్ళకి మీరు కానీ చూసుకున్నట్లయితే 4th class నుంచి 10th class మధ్యలో స్టడీ సర్టిఫికేట్ అనేది తీసుకోవాలండి మీ స్కూల్స్ లో, అప్పుడే మీకు ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు. సెలక్షన్ ప్రాసెస్ మనం కానీ చూసుకుంటే మెరిట్ బేసిస్ మీద ఇక్కడ సెలక్షన్ ప్రాసెస్ ఉంటుంది. అంటే మీకు పేజ్ 1 లో మీరు కానీ చూసుకుంటే మల్టిపుల్ క్వశ్చన్స్ ఇస్తారు. ఆ తర్వాత పేజ్ 2 లో మీరు కానీ చూసుకుంటే కంప్యూటర్ మనకు ఎఫర్నెస్ టెస్ట్ ఉంటుంది. ఫైనల్ గా ఇక్కడ మీకు జాబ్ అనేది ఇస్తారండి. ఓకే, మరిన్ని వివరాలు మీరు కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్ లో కామెంట్స్ బాక్స్ లో మీకు లింక్స్ ఇస్తున్నాను, అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలానే how to apply మనం కానీ చూసుకుంటే ఆఫ్లైన్ లో మీరు ఇక్కడ అప్లై చేసుకోవాలి. అప్లికేషన్ ఇచ్చారు, అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకొని అలానే మీరు ఇక్కడ అప్లై చేసుకోవచ్చు. అలాంటి ఫ్రెండ్స్, ఇవే కాకుండా మరిన్ని ఉద్యోగాలు మీరు పొందాలనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Video last చూసేందుకు మరొక వీడియోతో మేము ముందుకు వస్తాను.